వందనాలండి. ఈరోజు November 26. మనము క్రిస్మస్ సందర్భంగా సపోజ్ క్రిస్మస్లో ఉన్నాం కాబట్టి ఈ క్రిస్మస్ సీజన్లో ఏమేమి రీజన్స్ యేసుప్రభు ఈ లోకానికి రావడానికి కారణాలు కొన్ని చూస్తున్నాము. దాంట్లో ఒకటి ఈరోజు చెప్తున్నాను. మానవాళికి సంపూర్ణత ఇచ్చేదానికి వచ్చిన యేసయ్య. కొలస్సీలకు 2:9-10లో పౌలు అంటున్నాడు, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. మానవులందరూ పాపం చేయటం వల్ల దేవునికి మానవునికి నడుమ ఏర్పడిన అగాధాన్ని తొలగించుటకై యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని పౌలు చెప్తూ ఉన్నాడు. సృష్టి ఆరంభంలో మానవుడు పరిపూర్ణునిగా ఉండి దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండి సంపూర్ణ ఆనందం కలిగి ఉన్నాడు. అయితే పాపం ప్రవేశించాక సంపూర్ణత పోయింది, పెద్ద అగాధం ఏర్పడింది. దానిని పూడ్చడానికి కేవలం క్రీస్తు శిలువకే సాధ్యం. పౌలు యేసు దైవత్వం గురించి ధృవీకరిస్తున్నాడు. ఎందుకంటే ఆనాటి సంఘాలలో, అంతెందుకు ఈనాటి సంఘాలలో కూడా క్రీస్తుని గురించిన అబద్ధ బోధలు ఉండేవి. క్రీస్తు దైవత్వము వారు అంగీకరించలేదు. ఆత్మ మంచిది కానీ పదార్థం చెడ్డది కాబట్టి పవిత్రుడైన దేవుడు పాప శరీరంలో నివసింపలేడు అని వారు వాదించారు. అందుకే పౌలు దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరధారిగా వచ్చిన యేసయ్యలో ఉందని నొక్కి వక్కానిస్తూ ఉన్నాడు. బెత్లెహేంపురంలో మానవ శరీరం తీసుకొని మానవ స్వభావం పొందుకున్న దేవాది దేవుడు నిరంతరం మానవ స్వభావం కలిగి ఉంటాడు. ఎప్పటికీ ఆయన దైవ మానవునిగానే ఉంటాడు. ఆయన ఏమై ఉన్నాడో అందును బట్టి క్రీస్తులో ఉన్న వారందరూ సంపూర్ణత పొందుకుంటారు. ఆయన సంపూర్ణ మానవునిగాను సంపూర్ణ దైవంగాను ఉన్నందున విశ్వాసంతో యేసుతో ఐక్యమైనప్పుడు వ్యక్తిగతంగా ఆయనలోని పరిపూర్ణతను పొందుకుంటాం. క్రైస్తవ జీవితం అంటేనే క్రీస్తుతో మనకున్న ఐక్యత. ఆయనలో మనకు జీవం ఉంది. ఆయనతో జీవితం అంటే ఆయన సంపూర్ణత మనం అనుభవిస్తున్నట్లే. మానవునికి దేవునికి ఉన్న దూరం తీసేసి సమాధానపరచువాడు ఆయనే. ఆయన ఒక్కడే దేవునికి మనకు మధ్యవర్తి. యేసుక్రీస్తు శరీరధారణ కారణము ఆకాశానికి భూమికి మధ్యనున్న ఖాళీ స్థలానికి వారధిగా వచ్చుట. మత్తయి 1:23లో ఆయన ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం చెప్పబడింది. దేవదూత వచ్చి యోసేపు చెప్తాడు, దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత క్రీస్తులో ఉన్నదని, అది శాశ్వతంగా ఆయన శరీరంలో ఉంటుంది అని మనకు తెలుస్తుంది. దైవ మానవుడైన క్రీస్తు యేసు 100% మానవుడు, 100% దైవం. ఆయన దేవుని సంపూర్ణత కలిగి ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా దాన్ని ఆయనతో పంచుకుంటాడు. ఒక వ్యక్తి దేవుని కుటుంబంలోనికి తిరిగి జన్మిస్తే క్రీస్తులో సంపూర్ణునిగా జన్మించినట్లే. అతని ఆత్మీయ ఎదుగుదల దానికి ఏదో చేర్చుట వల్ల కాదు, కానీ లో నుండి వచ్చే పౌష్టికాహారం.
విశ్వాసి క్రీస్తు సంపూర్ణతలో నుండి పొందుకునే కొద్దీ దేవుని సంపూర్ణత యందు పూర్ణులవుతారు అని పౌలు ఎఫెసీ 3:19లో అంటున్నాడు. అదే మనకు సరిపోతుంది. అందుకే మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం. తనను తాను మనలో నింపుట కొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు. విశ్వసించిన వారు ధన్యులు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, మీరు మమ్మల్ని పరిపూర్ణతలోకి తీసుకెళ్ళడానికి వచ్చారు నాయన. అది మేము గుర్తించి మేము కూడా సహకరించేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.